Hello, welcome back to our channel ideas in my hub. నేను మీ లత. మళ్ళీ ఇవాళ ఇంకో రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. ఇవాళ మనం ఇంట్లోనే గ్రీన్ చిల్లీ సాస్ ఎలా చేయాలో చూసేద్దాము. చూసేద్దామా మరి? ఇవి పావు కిలో పచ్చిమిర్చి ఉన్నాయి. శుభ్రంగా కడిగేసి ఇలా కట్ చేసి టూ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడకబెట్టేయండి. కుక్కర్ వద్దు అనుకుంటే కనుక బాండీలైనా ఉడకబెట్టచ్చు, కాస్త మెత్తగా అయ్యే వరకు. మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు పావు కేజీనే చేస్తూ ఉంటాను. ఇందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ యాడ్ చేసేసి ఒక టూ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడకబెడతాము. నేను ఇవాళ ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి కుక్కర్ యూజ్ చేస్తున్నాను, లేకపోతే ఎప్పుడు బాండీలోనే చేస్తాను. కుక్కర్ చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో ఈ పచ్చిమిర్చి ఉడకబెట్టినవి తీసేసాను. ఇప్పుడు ఇందులో మనం ఒక పెద్ద స్పూన్ వెనిగర్ అలాగే కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసేసుకుందాము. గ్రీన్ చిల్లీ సాస్ మనం వడాపావు, పకోడీలు, కచోరీ, సమోసా ఇలా చేసేటప్పుడు యూజ్ చేస్తూ ఉంటాము. health benefits కూడా ఉన్నాయి దీని మూలంగా. క్యాలరీస్ తొందరగా బర్న్ అయిపోతాయి. అలాగే మెటబాలిజం స్పీడప్ అవుతుంది. మెటబాలిజం స్పీడప్ అవటం మూలంగా వెయిట్ లాస్ తొందరగా అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు గ్రైండ్ చేసిన పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం వడగట్టేసేసి తీసుకుందాము ఒక డిష్లో. వడగట్టిన తర్వాత ఇలా మొత్తం పేస్ట్ వచ్చింది. ఆ పల్ప్ చూసారు కదా, ఇలా పల్ప్ వచ్చింది. ఈ పల్ప్ని మనం కూరల్లో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూను పంచదార వేస్తాను. క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి కొంచెం తక్కువ వేసాను. ఎక్కువ క్వాంటిటీలో ఉంటే కొంచెం పంచదార ఎక్కువ యాడ్ చేయండి. ఇది మొత్తం కలిపేసేసి ఒక టూ are three minutes మళ్ళీ దీన్ని మనం ఉడకబెట్టేసేద్దాము. బాండి వేడెక్కింది. ఇప్పుడు అందులో ఈ పేస్ట్ ఏదైతే ఉందో వేసేసి ఒక టూ మినిట్స్ తిప్పేసి ఆ సాస్ చల్లారిన తర్వాత మనం ఒక బాటిల్లో, ఎయిర్ టైట్ కంటైనర్ కానీ గట్టిగా ఏదైనా మూతున్న బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి అవసరం ఉన్నప్పుడు వాడుకుందాము. సో చాలా ఈజీ కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే please silent viewer subscribe my channel. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందర ఉంటాను. Till then have a good day.